చెప్పాలండి. సీత
నాంపల్లి మండలం కేంద్రంలోని ఉప్పరిగూడెం గ్రామంలో ఆదివారం ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన నిర్వహించారు. స్వామివారికి వేద బ్రాహ్మణుల చేత మంత్రోచ్చరణలతో మేళతాళాల మధ్యన అంగరంగ వైభవంగా నక్కా చంద్రమౌళి దంపతుల చేత ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. భక్తులు కట్న కానుకలు సమర్పించి దేవుని ఆశీర్వాదాలు పొందారు. ఈ కార్యక్రమంలో ధ్వజస్తంభ దాత రాష్ట్ర నాయకులు ఖమ్మం కృష్ణారెడ్డి, కర్ణాటి విద్యాసాగర్, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఏరెండ్ల రఘుపతిరెడ్డి, మాజీ ఎంపీపీలు పూల వెంకటయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకులు Peddireddy Sanjeevareddy Raju, market committee director Poola Yadagiri, Peddireddy Rajasekhar Reddy, Kota Raghunandan, Congress పట్టణ అధ్యక్షులు పానుగంటి వెంకటయ్య, మాజీ ఉప సర్పంచ్ సంగపు గణేష్, దోటి పరమేష్, పంగా కొండయ్య, నాంపల్లి హనుమంతు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సిద్ధ్యర్థం నిరోగేణ పూర్ణ. ఒకడు వచ్చి ఫోటోలు దిగుతాడు, ఇంకో ఆయన వచ్చి దండలు పోతుంది, కానీ వెనకకైతే రాదు. మరి ఎందుకు అంత విలువైన కాలాన్ని కరుణ కటాక్ష సిద్ధ్యర్థం అస్మిన్ గ్రామే నూతన నిర్మిత దేవాలయే సాంకల్పిత బాలాంజనేయ దివ్య భవ్య యంత్ర బింబ స్థిర ప్రతిష్ఠా యాగ కర్మణే అస్మిన్ బింబే సిద్ధ్యర్థం.
బయటికి రా. వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం. మనకు అవసరం ఉంటాయి కొబ్బరికాయలు.